ఫ్రెండ్స్, నాగ చైతన్య శోభితలు ఇద్దరు కూడా గత ఏడాది డిసెంబర్లో పెళ్లి చేసుకున్నారు. అయితే కొన్ని జాతీయ మీడియా కథనాలు అలాగే శోభిత రీసెంట్ ఫొటోస్ చెప్తుంది ఏంటంటే శోభితకి ఇప్పుడు ఐదో నెల గర్భవతి అని అర్థమవుతుంది. అయితే శోభిత నాగ చైతన్యలు ఇద్దరు కూడా మనం నిజం చెప్పాలి అంటే వాళ్ళిద్దరూ ప్రేమ కూడా సమంత నాగ చైతన్య అంత ఓపెన్ అప్ అయితే అవ్వలేదు. వాళ్ళు చాలా సీక్రెట్ గానే వాళ్ళు లవ్ చేసుకున్నారు. లవ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఆ, ఒకరోజు ప్రేమించుకోవడం, తర్వాత చకచక ఎంగేజ్మెంట్ కూడా చాలా హఠాత్తుగా జరిగింది. సో ఇక ఇప్పుడు శోభిత ప్రెగ్నెన్సీ విషయంలో కూడా అలాగే జరుగుతుంది. కానీ ఊహించని ట్విస్ట్ ఏంటంటే శోభిత ప్రెగ్నెంట్గా ఉన్న కారణంగా శోభిత కోసం అంటే ఐదు నెలల గర్భంతో ఉన్న తను ఇప్పుడు తనకి ఆ ఒక వేవిళ్ళు అవి వాంతులు గట్రా అవి తగ్గిపోయి తను ఇప్పుడు మంచిగా ఫుడ్ తీసుకునే టైం అని సమంత అచ్చంగా శోభిత కోసం తన టెర్రస్ గార్డెన్లో పండిన పంటలు కూరగాయలను మాత్రమే తనకు పంపించింది. అంటే ఎక్కడ కూడా కెమికల్స్ కలిపిన అలాగే లేకపోతే ఆ బయట బాగా పెస్టిసైడ్స్ వేసిన ఆహారం కన్నా కూడా గర్భంతో ఉన్న తనకి మంచిగా మంచి ఆహారం పెట్టాలి అని చెప్పేసి దానికి సంబంధించిన వెజిటబుల్స్ని ఫ్రూట్స్ని పంపించడమే కాకుండా తను ఏం చెప్పిందంటే ఒక గొప్ప కార్యానికి ఈరోజు నేను శ్రీకారం చుట్టాను, నాకు ఎంతో ఆనందంగా ఉంటూ ఉంది అంటూ చెప్పడం జరిగింది. నిజానికి శోభిత సమంత ఫ్యాన్ అని చెప్పుకోవాలి. సమంత ఎటువంటి ఆ, ఎటువంటి బట్టలు వేసుకున్నా కూడా ఇమీడియట్గా తన వార్డ్రోబ్లోకి శోభిత తెచ్చుకుంటుంది. అయితే సమంత గర్భవతితో ఉందని చెప్పేసి చాలా ప్రేమతో ఆ- ఆ పువ్వుల్ని అలాగే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ని పంపించడం జరిగిందట. మరి చూద్దాం ఏం జరుగుతుందని. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.